ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి my village show Srikanth గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఆ, నమస్కారం అందరికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడ వచ్చేదాకా కూడా తెలియదు ఇక్కడ ఏం ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పేసి. డైరెక్టర్ నాకు కాల్ చేసి ఉండే, ఆ, ఒక ఫిలిం చేస్తున్నాం, మీరు కంపల్సరీ ఒకసారి ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ రండి అని చెప్పేసి. సో నేను ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా నేను డైరెక్ట్గా వచ్చేసిన. ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా చూస్తే అర్థమైంది ఏంటంటే ఆ, మంచి ప్రయత్నం అయితే చేసిరని చెప్పి అర్థమవుతుంది. సో కంపల్సరీగా నా నుంచి అయితే ఎలాంటి సహకారమైనా మీరు కంపల్సరీ మీరు చెప్పండి, ఉంటుంది. సో ఆల్ the best అన్న, and thank you so much. Right.
My village show నుంచి మనకు నిజంగా మన జగిత్యాల ఏరియా నుంచి ఒక కొత్త విధానాన్ని సృష్టించినటువంటి శ్రీకాంత్ గారు, మీరు ఇచ్చిన మాటకు చాలా కృతజ్ఞత తెలియజేస్తుంది ఏఆర్ ప్రొడక్షన్స్.